హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఉగాది స్పెషల్గా బొబ్బట్లు చేసినండి. చాలా టేస్ట్గా వచ్చినాయి, చాలా బాగుంటాయండి. ఇలా చేసుకొని చూడండి ఒక్కసారి. చూడండి బొబ్బట్లు, నేతి బొబ్బట్లు అండి ఇవి, చాలా బాగుంటాయి. పొరలు పొరలుగా ఎలా వచ్చినాయో చూడండి. అదికే కాకుండా ఏ శుభకార్యాలకైనా చేసుకోవచ్చండి. ఈ నేతి బొబ్బట్లు చాలా బాగుంటాయి. ఎలా చేసుకుందామో చూద్దాం పదండి. బొబ్బట్లు తయారు చేయడానికి ఇక్కడ నేను ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకున్నా. ఇప్పుడు నానబెట్టేసుకుందామండి శనగపప్పు. ఒక గిన్నె తీసుకొని పప్పు ఇందులో పోసుకొని శనగపప్పు కడిగేసి పెట్టేసుకున్నా నేను. ఇది ఒక గంట పాటు పక్కకు పెట్టేసుకుందామండి. నానుతుంది మంచిగా, శనగపప్పు మంచిగా నానుతుంది. నానితే తొందరగా ఉడికిపోతుందని నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నా అండి. హాఫ్ కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్ట్ వేసి పిండి, గోధుమ పిండి మైదా పిండి రెండు కలిసిపెట్టేట్టు ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసుకుంటా పిండి పిసుక్కోవాలి. ఇలాగా వాటర్ వేసుకుంటా పిండి అయితే పిసుక్కోవాలండి మంచిగా. పిండి అయితే ఇలాగా మెత్తగా పిసుక్కొని పెట్టేసుకోవాలండి. ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసి పెట్టేసుకుందాము. పిండి అంటుకోకుండా ఉంటుందండి ఇలాగా చేతికు. ఇలాగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం పిండిని ఇలాగే మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, పిండి అంటుకోవట్లేదు ఇప్పుడు, మంచిగా ఉంటుంది. ఇట్లా ఆయిల్ వేసుకుంటే అంటుకోదు పిండి చేతికు. పప్పు నానబెట్టి పెట్టుకున్నా కదా, గంట పాటు పక్కన పెట్టేసుకున్నాండి. బాగా నానిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టేసుకుందామండి పప్పు. చూడండి, పొయ్యి మీద అయితే పెట్టేసుకున్న పప్పు నేను ఇప్పుడు అది ఉడుకుతుంది. నేను ఇలాంటి బెల్లం తీసుకున్నా, ఎర్ర బెల్లం ఇది. ఈ బెల్లం టేస్ట్ బాగా అవుతుందని ఈ బెల్లం అయితే తెచ్చుకున్నాండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అదే తెచ్చుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకుందామండి బెల్లం. పప్పు ఉడికే లోపల బెల్లం కట్ చేసి పెట్టేసుకుందాం.
చూడండి, బెల్లం అయితే కట్ చేసి పెట్టేసుకున్నాండి నేను. ఇక్కడ ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి బెల్లం. చూడండి, కట్ చేసి పెట్టేసుకున్నా నేను బెల్లం అయితే ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాండి. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఇగో చూడండి, ఇలాగా అయింది చూడండి. ఇప్పుడు దించేసుకుందామండి. దించేసి ఇది ఒక గిన్నెలో వేసి చల్లారించుకుందాం కొద్దిసేపు. చూడండి, ఇలా గిన్నెలు వేసుకొని కొద్దిసేపు చల్లారనించుకోవాలి. పప్పు చల్లారించుకుంటే మంచిగా వస్తుందండి, పొడి పొడి ఆడుతూ వస్తుంది మనం మిక్సీ పట్టుకుంటే. పప్పు అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీలో వేసేసుకొని ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాండి నేను. సోంపు వేసుకుంటున్నా, 2 స్పూన్ల సోంపు వేసుకుంటాండి నేను. 2 స్పూన్ల సోంపు వేసుకున్నా. సోంపు వేసుకోవడం వల్ల టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. అందుకే సోంపు కంపల్సరీ వేసుకోవాలి బొబ్బట్లల్లా. చూడండి, పప్పు అయితే మిక్సీ పట్టేసుకున్నా అండి. మెత్తగా పట్టేసుకోవాలి ఇలాగా మిక్సీ. ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నా అండి. వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మంచిగా కరిగించుకోవాలండి బెల్లం. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది. పప్పు వేసేసుకొని కలిపేసుకోవడమే అండి ఇందులో. చూడండి, స్లో మంట మీద బెల్లం పాకంలో ఈ పప్పు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. అంతా కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా కలిపేసుకున్నా. ఇది కొద్దిసేపు పక్క పెట్టేసుకుందామండి. కొంచెం చల్లగైనాక బొబ్బట్లు చేసుకుందామండి. చల్లగా అయిపోయిందండి ఇది. ఇప్పుడు మనం ఇట్లా ఉండలు కట్టేసుకుందామండి. ఇట్లా ఉండలు కట్టేసి పక్క పెట్టేసుకుందాము. చూడండి, ఇలా కట్టేసుకోవాలి ఉండలు. చూడండి, అన్నీ ఉండలు కట్టేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు బొబ్బట్లు చేసేసుకుందామండి. చూడండి, పిండి అయితే బాగా నానిపోయిందండి. ఇలా చేతికి అంటుకోకుండా ఉంటుంది ఆయిల్ వేసుకోవడం వల్ల. మళ్ళీ ఒకసారి మంచిగా పిసుకోవాలండి పిండి. ఇట్లా పిసుకోవడం వల్ల స్మూత్గా అవుతుందండి. చూడండి, ఇలా ముద్దలు కట్టేసుకున్న తర్వాత చూడండి, పిండి పూర్ణం నేను సమానంగా తీసుకున్నాను అండి. ఇలా చేసుకుంటే బాగా వస్తాయండి బొబ్బట్లు. అరటాకు నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యి పూసి చూడండి, ఇలా చేసుకొని పూర్ణం పెట్టేసుకొని ఇలాగా చేసుకోవాలి. పిండి మొత్తం చేసుకున్న తర్వాత పిండి ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత నేనైతే ఇక్కడ అరటాకులో చేస్తున్నా అండి. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే దాంట్లో చేసుకోవచ్చు. నేనైతే అరటాకులో చేసుకుంటున్నా, నా దగ్గర అరటాకు ఉంది కాబట్టి. చూడండి, చాలామందికి రాదు, చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కదా. ఒక్కసారి రెండుసార్లు చూసి చేసుకుంటే అందరికీ వచ్చేస్తుందండి. ఇలాగే చేసుకోవాలి. అరటాకులో ఒత్తుకున్నా నేను, చాలా బాగా వచ్చిందండి. మళ్ళీ నెయ్యి వేసుకోవాలండి. చూడండి, ఇలా చేతితోటి ఒత్తుకోవడం కష్టం అనిపిస్తే మీరు ఒకసారి కోలతోటి కూడా ఇలా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా పెట్టి ఇలా అన్నామనుకో, ఇట్లా ఇలా అనేస్తే సరిపోతుందండి. చాలా చక్కగా వస్తాయి ఇలా కూడా. చూడండి, ఇలా చిన్నగా అనాలి అంటే మంచిగా వచ్చేస్తుంది. మీకు చేతితోటి ఒత్తుకోవడం కష్టం అనిపిస్తే ఇలాగా కోలతోటి కూడా చేసుకోవచ్చండి. చూడండి, కోలతోటి కూడా చాలా చక్కగా వస్తాయండి. మీకు చేతితోటి ఒత్తుకోవడం కష్టం అనిపిస్తే ఇలా చేసుకోండి ఒకసారి. చూడండి, కోలతోటి చేసి తాల్చుకుంటే కూడా చక్కగా వస్తాయండి. చూడండి, కోలతోటి తాల్చుకుంటే కూడా మంచిగా వస్తాయండి బొబ్బట్లు. చూడండి ఎలా వచ్చింది, చాలా చక్కగా వచ్చింది. చూడండి, అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.